అవని ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటే శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి అక్షయ్ గురించి ఆలోచిస్తున్నావా అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఒక్కసారి వెళ్ళి అక్షయ్ని చూసొద్దాము అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్షయ్ వెళ్ళి పూర్తిగా 24 గంటలు కూడా కావట్లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయినా సరే బావా, నాకు అక్షయ ఎటు చూసినా కనిపిస్తుంది, నిమిష నిమిషానికి క్షణ క్షణానికి అక్షయ కనిపిస్తుంది బావా, వెళ్దాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ అవని వాళ్ళ ఇంటికి వచ్చి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్షయ, మేమే మీ దగ్గరకు వద్దాం అనుకున్నాం, నువ్వే ఇక్కడికి వచ్చావా? వచ్చి మంచి పని చేసావమ్మా. ఉదయం లేచిన దగ్గర నుంచి మా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటావు, అలాంటిది నువ్వు కనిపించకపోయేసరికి మనసంతా అదోలా అయిపోయింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీకు నన్ను చూడాలని ఎలా అనిపించిందో నాకు కూడా మిమ్మల్ని చూడాలని అనిపించింది మేడం, అందుకే వచ్చేసాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. వచ్చి మంచి పని చేసావమ్మా అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అక్షయ్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంటుంది. అవని, అక్షయ్ అక్కడ లేదు, అక్షయ్ అక్కడ ఉన్నట్టు నువ్వు ఊహించుకుంటున్నావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఊహ బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అవని, అక్షయ్ని తలుచుకుంటున్నావు కదా, అందుకే అక్షయ్ వచ్చినట్టు నువ్వు ఊహించుకుంటున్నావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా అక్షయ్, బావా అక్షయ బిడ్డ ఎక్కడుందో తెలియదు, బిడ్డ లాంటి అక్షయ్ కూడా దూరంగా వెళ్ళిపోయింది బావా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటే, అవని రేపు ఉదయమే అక్షయ్ దగ్గరకు వెళ్దాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి బావా అని అవని చెప్తూ ఉంటుంది. మరోవైపు వికాస్ ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు కల్పన వికాస్ దగ్గరికి వెళ్ళి, వికాస్ ఇంకా ఎన్ని రోజులు నీ దగ్గర భారీగా నటించాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు డైలీ పేమెంట్ వస్తుంది కదా అని వికాస్ కల్పనను అంటూ ఉంటాడు. నీ తర్వాత ఇంకొక బేరం చూసుకోవాలి కదా అని చెప్పి కల్పన అంటూ ఉంటే, ఆర్టిస్ట్ అంటే అంతే కదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. అక్షయ్ను అడ్డు పెట్టుకుని బాగానే సంపాదించుకోబోతున్నావు, పర్మనెంట్గా నీ దాన్ని చేసుకోవచ్చు కదా అని కల్పన అంటూ ఉంటుంది. నువ్వెక్కడా నేనెక్కడా, నేను మందులో సోడా కలుపుకుంటాను కానీ మురికి నీళ్ళు కలుపుకోనని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ అని చెప్పి కల్పన వికాస్ పై చేయి వేయబోతూ ఉంటే నిన్ను అని చెప్పి వికాస్ కల్పనను కొట్టడానికి చేయెత్తుతాడు. అప్పుడే అక్షయ్ వస్తూ ఉంటుంది. అక్షయ్ని చూసి వికాస్ వెంటనే, కూతురు ఎన్ని సంవత్సరాలకి దొరికింది కదా, ఈ అక్షయ్ను మనం గాజు బొమ్మలా చూసుకోవాలి. అక్షయ్ ఎన్ని సంవత్సరాలు తల్లిదండ్రులకు దూరంగా బతికింది, ఇకపైన తల్లిదండ్రుల నుంచి తను ఎలాంటి బాధ పడకూడదని చెప్పి వికాస్ కల్పనకు చెప్తూ ఉంటే, నేనే మాట్లాడుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు అని కల్పన అంటూ ఉంటుంది. వెనక అక్షయ్ ఉంది, జాగ్రత్తగా మాట్లాడని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే కల్పన అలాగేనండి, అక్షయ్ను చాలా ప్రేమగా చూసుకుందామని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి నాన్న అని చెప్పి.
ఉంటుంది. రారా బంగారు తల్లి అని చెప్పి వికాస్ అంటాడు. ఎప్పుడు వచ్చావమ్మా నువ్వు అని కల్పన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చానమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏమైనా కావాలా అని చెప్పి కల్పన అడుగుతూ ఉంటే ఏమీ వద్దమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ గురించే మాట్లాడుకుంటున్నామని కల్పన చెప్తూ ఉంటే అంతా నేను విన్నానమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీకు నేను మొదటి నుంచి దూరం కాకుండా ఉంటే ఎంత బాగుండేదో అని అక్షయ్ అంటూ ఉంటే మేము కూడా అదే అనుకుంటున్నామమ్మా అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని వికాస్ పక్కకు వెళ్ళి భైరవ్కి ఫోన్ చేస్తాడు. భైరవ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్షయ దగ్గర రెడీగా ఉంది, ఎప్పుడు తీసుకురమ్మంటావు భైరవ అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. రేపు మహాశివరాత్రి, మనం అనుకున్న పనిని పూర్తి చేయడం కోసం రేపే కరెక్ట్ సమయం. రేపు అక్షయను శివాలయానికి తీసుకెళ్లి పూజలు చేపించండి. అక్షయ్ పూజ చేయడం వల్ల మరికొన్ని శక్తులు అక్షయ్ దగ్గరకు వస్తాయి. అప్పుడు అక్షయ శివమణి కోసం వెళ్ళినప్పుడు శివమణికి కాపలా ఉన్న నాగులు అక్షయ్ ముందు తలదించుతాయి. శివాలయంలో పూజలు పూర్తయిపోయిన తర్వాత అక్షయ్ నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి భైరవ వికాస్కి చెప్తూ ఉంటాడు. ఇక అవని చాలా సంతోషంగా ఇంట్లో ఉన్న అన్నపూర్ణదేవి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అక్షయ ప్రమాదంలో పడ్డప్పుడు అక్షయ ప్రాణం కాపాడడం కోసం ఎన్ని కఠినమైన పూజలు చేస్తాను అని అమ్మవారికి మొక్కుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ్ ప్రమాదంలో ఉన్నప్పుడు అక్షయ్కి నువ్వు ప్రాణాలు పోసావు, అందుకని చెప్పి నేను మళ్ళీ నీ దగ్గరకు వచ్చేసాను. అలాంటి అక్షయ్ను దత్తత తీసుకుందాం అనుకుంటే పూజారి నారాయణరావు గారు అడ్డుపడ్డారు. ఎలాగైతే ఏంటి, అక్షయ తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. అలాగే బిడ్డ కూడా దగ్గరకు చేరేలా నువ్వే చూడు తల్లి, సిద్ధేశ్వర స్వామి తన శక్తినంతా ఉపయోగించి బిడ్డ జడ తెలియజేస్తా అన్నారు. సిద్ధేశ్వర స్వామి బిడ్డ కోసం చేస్తున్న ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా బిడ్డ జాడ తెలిసేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అవని అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలోంచి బయటికి వచ్చేసరికి కృష్ణ నిహారిక అగ్రిమెంట్ పట్టుకుని నిల్చుని ఉంటారు. అవని, నువ్వు పెట్టిన 90 రోజుల గడువు పూర్తవబోతుంది. శౌర్య ముక్కుపుడక అందుకునే విషయంలో నువ్వు ఎలాంటి అడ్డు చెప్పకుండా ఉండే సమయం దగ్గరికి వస్తుంది. నువ్వు అగ్రిమెంట్ మీద సైన్ చేశావు, నా చేతుల్లో ఆయుధం కూడా ఉంది అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి మరదలా, రణమా సమరమా అని కృష్ణ అంటూ ఉంటాడు. రణమే, నేను ఓడిపోయినట్టు నీ ముందు శరణు కోరితే జీవితంలో అంతకంటే ఓటమి ఏముంటుంది? కుటుంబానికి మంచి జరుగుతుందంటే ఎవరి ముందైనా తలదించుతాను, అవసరమైతే ఎవరికాలైనా పట్టుకోవడానికి వెనకాడను. కూతురు విషయంలో మీ ముందు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తలదించను, ఓటమిని ఒప్పుకోను, అది అసంభవం అని చెప్పి అవని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కూతురు నీకు దక్కదు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ప్రసాదరావు వస్తూ ఉంటారు. నిహారిక మాటలు విని నిహారిక అని చెప్పి గట్టిగా అరుస్తారు. నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం మాటలవి, నీకు అవనికి మధ్య ఎన్ని వ్యక్తిగత అభిప్రాయాలైనా ఉండొచ్చు, అలా మాట్లాడతావా అని చెప్పి వేదవతి నిహారికను అంటూ ఉంటుంది. మనవరాలు ఎప్పుడు ఇంటికి వస్తుందని ఎదురు చూస్తుంటే నువ్వేంటమ్మా అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు అత్తయ్య. అవని తన కూతురు గురించి ఎక్కువగా ఆలోచించి తన ఆరోగ్యం పాడు చేసుకుంటుందని నేను అలా అన్నానని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇంట్లో మనిషికి ఆరోగ్యం బాగోకపోతే మనమే కదా బాధపడాల్సింది, అందుకే అలా అంది అని కృష్ణ కవర్ చేస్తూ ఉంటాడు. మంచి గురించి ఆలోచించే అంత మంచి బుద్ధి మీకు జన్మలో రాదని నాకు తెలుసు. కూతురు ఎప్పుడు దొరకకుండా ఉండాలని మీరు ఎదురు చూస్తున్నారు, ఆ విషయం కూడా తెలుసు అని అవని నిహారిక కృష్ణను అంటూ ఉంటుంది. మీరు అలా మమ్మల్ని అపార్థం చేసుకుంటే మేమేం చేయలేము అని కృష్ణ అంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ కోపంగా అవని దగ్గరికి వచ్చి, అవని వీళ్ళు ఇలా మూర్ఖంగా మాట్లాడతారని తెలుసు కూడా వీళ్ళ కళ్ళెదురుగా ఎందుకు ఉన్నావు, రా వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్తాడు. అవని చూసావా, అమ్మ ముందు మాటలు అప్పటికప్పుడే ఎలా మార్చారో, అలాంటి వాళ్ళ ముందు నువ్వు నిల్చుని మాట్లాడడం అంత అవసరమా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా ఎప్పుడు ఒకసారి కనపడే వాళ్ళైతే కళ్ళెదురుగా కనిపించకుండా దాక్కోనో ఎట్లనో ఒకలా బతకగలం, కానీ అనుక్షణం ఒకరికంట ఒకరు పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఒకరికంటికి ఒకరు కనిపించకుండా ఎలా ఉంటాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వాళ్ళు బిడ్డ గురించి తెలియకూడదని మనకంటే ఎక్కువ పూజలు చేస్తున్నారని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. వాళ్ళు మంచి పూజలు చేసి శుద్ర పూజలు చేయని ఎట్టి పరిస్థితులను ఈరోజు బిడ్డ గురించి తెలుస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు. అవును బావా, నీ దగ్గర ఒక విషయం దాచాను. మొన్న సిద్ధేశ్వర స్వామిని కలిశాను, బాధంతా చెప్పుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ శివరాత్రి రోజు బిడ్డ జడ తెలియజేస్తానని చెప్పారు. శివరాత్రి ఈ రోజే, ఈ రోజు తప్పకుండా బిడ్డ గురించి సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఈ పాటికి ఆలయంలో ప్రత్యేక పూజలు మొదలు పెట్టుంటారు అని అవని చెప్తూ ఉంటుంది. ఈ విషయం నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అవని, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఈ విషయాన్ని అమ్మా నాన్నలకు చెప్తాను, మనవరాల కోసం వాళ్ళంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు అని శ్రీకర్ అంటూ ఉంటే, వద్దు బావా, ఇలాంటి అమూల్యమైన విషయం సిద్ధేశ్వర స్వామి ద్వారా అత్తయ్య వాళ్ళు తెలుసుకుంటేనే బాగుంటుంది. శంఖం నుంచి నీళ్లు వస్తేనే తీర్థం అవుతుంది అన్నట్టుగా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏమో అవని, అమ్మ వాళ్లకు అందరికీ ఇప్పుడే పిలిచి చెప్పాలనిపిస్తుంది, కానీ ఈ విషయం నిహారిక కృష్ణలకు తెలిస్తే ఈ పూజను భగ్నం కలిగించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారోనని ఆలోచన కూడా ఉంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అలాంటి ప్రమాదం కూడా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఈరోజు సిద్ధేశ్వర స్వామి చేసే ప్రత్యేక పూజల వల్ల బిడ్డ ఎవరో తెలిసిపోతుంది. అమ్మ నాన్నలకు అవని రూపంలో మీ జాతకం కలిగిన కోడల్ని ఇవ్వలేకపోయినా అవని గర్భాన మోసిన కూతుర్ని మీ వారసురాలుగా ఇస్తున్నాను అని గర్వంగా చెప్పుకుంటాను. ఇంతటి శుభవార్త చెప్పినందుకు thanks అవని అని చెప్పి శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటాడు. మనల్ని తల్లిదండ్రులు చేసిన ఆ మహర్జాతకురాలు ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి శ్రీకర్ అవనితో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి శివలింగానికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే శిష్యులు వస్తారు. బయలుదేరదామా అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. అలాగే స్వామి అని శిష్యులు చెప్తూ ఉంటారు. ఒక పెద్ద నిజం బయటపడే సమయం ఆసన్నమైంది. ఈరోజు శక్తినంతా దారపోసి అవనికి న్యాయం చేస్తాను, బిడ్డ గురించి తెలిసేలా చేస్తానని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. అవనికి ఉన్న ఏకైక శత్రువు నిహారిక. నిహారిక నుంచి ఎలాంటి ప్రమాదమైనా పొంచి ఉండొచ్చు. నిహారిక వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మీరే చూసుకోవాలి అని సిద్ధేశ్వర స్వామి శిష్యులు.
చెప్తూ ఉంటే అలాగే స్వామి అని శిష్యులు అంటూ ఉంటారు. స్వామి, మీ నుంచి నేను ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇది అడగొచ్చో లేదో తెలియదు అని చెప్పి శిష్యులు అంటూ ఉంటారు. సమస్యలే కాదు సందేహాలు కూడా తీరుస్తాను, ఏంటో చెప్పు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. మీరు మాట ఇచ్చిన విధంగా అవనికి బిడ్డ గురించి చెప్పలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి శిష్యులు సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటారు. శక్తినంతా దారపోసి అవనికి నేను తన బిడ్డ గురించి చెప్పలేకపోతే ఈ శివరాత్రి రోజు ఆ శివయ్యకు ఏకమైపోతాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో స్వామి అని చెప్పి శిష్యులు అంటారు. మీరు విన్నది నేను చెప్పింది నిజమే, పదండి బయలుదేరదాం అని సిద్ధేశ్వర స్వామి శంకు ఊదుకుంటూ అక్కడి నుంచి బయలుదేరతారు.